సో మొత్తంగా రాష్ట్రంలో దాదాపు లక్ష పదివేల మంది వాలంటీర్లకు సంబంధించి ఉద్యోగాలు ఆంఫట్. అవును, మీరు చూసుకుంటే వైకాపా ఎమ్మెల్యేలు చెప్పారనో, ఆ పార్టీ నేతలు ఒత్తిడి తెచ్చారనో రాజీనామా చేసి గ్రామ వార్డు వాలంటీర్ల పరిస్థితి రెండింటికి చెడ్డి రేవళ్లా తయారైంది. ఉన్నదాంతో పాటు రాబోతున్న అదనపు ఆర్థిక ప్రయోజనాలు కూడా కోల్పోయారు. ముఖ్యంగా సార్వత్రిక ఎన్నికల నోటిఫికేషన్ వెలువడ్డాక రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఒక లక్ష పదివేల మంది వాలంటీర్లు రాజీనామా చేశారు. వీళ్ళు అత్యధికంగా అనంతపురం జిల్లాలో ఆరు వేల మంది, పార్వతీపురం మన్యంలో పదిహేను వందల మంది తక్కువగా ఐదు వందల మంది తక్కువగా అయితే చేశారన్నమాట. ఎన్నికల్లో తమ పార్టీ తరపున ప్రచారం చేయాలని అధికార పార్టీ ఎమ్మెల్యేలు నేతల ఒత్తిడితో వీరు వాలంటీర్ల ఉద్యోగాలను వదులుకున్నారన్నమాట.
చున్నీ వేసుకోలేదని అంటున్నావా? చున్నీ వేసుకున్నా.
వీరిలో చాలామంది ప్రచారంలో వైకాపా అభ్యర్థులకు అండగా అయితే నిలబడ్డారు. ఓటర్లకు తాయిలాలు పంపిణీలో కీలకంగా వ్యవహరించారు. తీరా ఎన్నికల్లో వైకాపా బోర్లా పడటం, ఎన్డీఏ కూటమి విజయం సాధించడం, ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నటువంటి రాజీనామా చేసిన వాలంటీర్ల పరిస్థితి అగమ్యగోచరంగా తయారైంది. తమ భవిష్యత్ ఏంటని ప్రశ్నిద్దామన్న వైకాపా నేతలు ముఖం చాటేస్తున్నారని వాపోతున్నారు. ఒత్తిళ్లకు తలొగ్గక కొనసాగిన వారంతా కూడా మంచి రోజులు రాబోతున్నాయని ఆశిస్తున్నారు. వాలంటీర్ల పారితోషికం రెట్టింపు చేస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. సో ఇప్పుడు ఈ లక్ష పదివేల మంది వాలంటీర్లు అయితే ఎందుకు పనికి రాకుండా పోయినట్టు అనమాట. సో ఈ లక్ష పది మంది ఉద్యోగులు అయితే ఎవరైతే ఈ లక్ష పది మంది పదివేల మంది వాలంటీర్లు ఉన్నారో వీరి ఉద్యోగాలు అయితే పోయినట్టే, ఇంకా వారికి అయితే జాబ్ లేనట్టు. సో ఈ విధంగా బాగా లాస్ అయిపోయారు అన్నమాట ఈ వాలంటీర్లు అందరూ కూడా. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.